హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేమైతే ఈ శ్రీరామనవమి రోజు నారా కోడూరు వచ్చామండి. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా అండి, కానీ కుదరలేదు. ఈ శ్రీరామనవమి రోజు అయితే వచ్చాము. ఇక్కడ yagnam చేస్తారండి. ప్రతిరోజు ఉదయం సెవెన్ థర్టీకి చేస్తారు, yagnam చేస్తారు. యజ్ఞంలో కూర్చునే వాళ్ళు తప్పనిసరిగా పంచ కట్టుకొని రావాలండి. ఇక్కడ యజ్ఞంలో కూర్చున్న వాళ్ళందరికీ మా హస్బెండ్ అయితే పవిత్ర చేస్తున్నాడండి. అందరికీ పవిత్రం చేస్తున్నాడు యజ్ఞంలో కూర్చునే వాళ్ళందరికీ. yagnam చేసే ముందు యజ్ఞంలో కూర్చున్న వాళ్ళందరినీ ఇలా పవిత్రం చేస్తారు. మేమైతే ఇంటి దగ్గర సిక్స్కి బయలుదేరామండి. ఎయిట్ అయింది ఇక్కడికి వచ్చేటప్పటికి, సెవెన్ ఫార్టీ అయింది. అప్పుడే స్టార్ట్ చేశారు yagnam చేయటం. మేమైతే యజ్ఞంలో కూర్చున్నామండి. ఇది శ్రీరామనవమి రోజు పోస్ట్ చేయాల్సింది, ఎడిటింగ్ చేయలేదు. ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను. ట్యూస్డే రోజు పోస్ట్ చేస్తున్నానండి ఈ వీడియోని, మంగళవారం రోజు. ఇక్కడైతే ముందుగా కలశ పూజ చేస్తున్నారండి. ముందు కలశ పూజ చేసిన తర్వాత కొన్ని ఉంటాయండి, ఆ పూజలన్నీ చేసిన తర్వాత అప్పుడు yagnam ప్రారంభిస్తారండి. మేమైతే ఉదయాన్నే త్రీ థర్టీకి లేసామండి. త్రీ థర్టీకి లేచి ఇంట్లో పూజ చేసుకొని అందరం రెడీ అయ్యామండి. ఇంటి దగ్గర మా ఇక్కడ పేటలో సిక్స్కి బయలుదేరితే అక్కడికి వచ్చేటప్పటికి సెవెన్ ఫార్టీ అయిందండి. ఇంట్లో మామూలుగా శ్రీరామనవమి పూజ చేసుకొని మళ్ళీ ఇక్కడికి బయలుదేరామండి. ఎప్పటి నుంచో రావాలని అనుకుంటున్నాము, కానీ కుదరలేదు. ఈరోజైతే కుదిరింది. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం చేస్తారు కదండి. ఇక్కడ yagnam yagnam అంటే కూడా మన లోక కళ్యాణంతో సమానం అండి. అందుకనే ఆ రోజు ఇక్కడికి వచ్చాము. ఇంట్లో పూజ చేసుకొని ఇక్కడికి వచ్చాము. మనం మామూలుగా yagnam చేయించుకోవాలంటే ఐదు వేల నుంచి టెన్ థౌజండ్ అయితే తీసుకుంటారండి. కానీ ఇక్కడ మనం యజ్ఞంలో కూర్చోవచ్చండి. మనం యజ్ఞంలో కూర్చున్నందుకు మన ఇష్టం వచ్చినంత డొనేషన్ రూపంలో ఇవ్వచ్చు. వాళ్ళు అడగరు, కానీ మనం యజ్ఞంలో కూర్చున్నందుకైతే డొనేషన్ ఎంత కొంత ఇస్తే బాగుండిద్దండి, మనం ఊరకు చేయించుకునే కన్నా. ఇక్కడైతే కలస పూజ చేసేసామండి, అయిపోయింది కలస పూజ చేయడం. మనం అప్పుడప్పుడు ఇలా యజ్ఞంలో కూర్చోవడం వల్ల చాలా మంచిదండి. ఇక్కడ అయితే మా అబ్బాయి మా అమ్మాయి చేత కూడా పూజ చేపిస్తున్నారు.
మనం యజ్ఞంలో కూర్చున్నందువల్ల చాలా లాభాలు ఉంటాయండి. యజ్ఞంలో వచ్చే పొగ కానీ అది పీల్చుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి ఏదన్నా నవగ్రహ దోషాలు ఉన్నా, ఏమన్నా దోషాలు ఉన్నా కానీ తొలగిపోతాయి. మనం ప్రత్యేకంగా చేయించుకోవాలంటే అందరూ చాలా కాస్ట్ అయిద్దండి. మనం ఇక్కడికి వెళ్ళి మనం యజ్ఞంలో కూర్చొని మనం ఎంతో కొంత డొనేషన్ ఇస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే అగ్నిహోత్రం ముట్టించారండి. మనం యజ్ఞంలో కూర్చోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయండి మనకి. ఇక్కడైతే యజ్ఞం గురించి చెప్తున్నారండి. యజ్ఞం చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో అక్కడ గురువు గారు చెప్తున్నారు. ఇక్కడైతే ఆవు నెయ్యి వేస్తున్నాము. ఇక్కడ యజ్ఞం కాదండి, శ్రీ ఇక్కడ ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకు కూడా అది సంస్కారము అవన్నీ చేస్తారండి. మ్యారేజ్ డే, అక్షరాభ్యాసం అవన్నీ చేస్తారండి ఇక్కడ. మీలో ఎంతమందికి ఇక్కడ వెళ్తారో వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కితే మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చింది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమంది ఇక్కడ నారా కోడూరు వచ్చారో ఎవరికి తెలుసో. ఇక్కడ గాయత్రి శక్తిపీఠం అండి. ఇక్కడ అమ్మవారు గాయత్రి శక్తిపీఠం. నాకు ఇష్టమైన అమ్మవారు అయితే గాయత్రి అమ్మవారే అండి. నేను చిన్నప్పటి నుంచి గాయత్రి అమ్మవారిని పూజిస్తాను. నా చిన్నప్పుడు కూడా ఇక్కడికి చాలాసార్లు వచ్చానండి. నా మ్యారేజ్ అవ్వకముందు. మ్యారేజ్ అయిన పెళ్ళైన తర్వాత అయితే నాలుగైదు సార్లు వెళ్ళామండి, అంతే. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్ళాలని, ఈరోజు కుదిరింది. పిల్లలకైతే లాస్ట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. అబ్బాయి అయితే నైన్త్, అమ్మాయికి eighth class exams, final exams జరుగుతున్నాయి. ఇక్కడ అయితే దేవుణ్ణి ఆహ్వానించాము, అగ్నిహోత్రుణ్ణి, దేవతలందరినీ. ఇక్కడ అందరికీ ఆహ్వానం పలుకుతున్నా అని చప్పట్లు కొట్టమన్నారు గురువు గారు. ఇక్కడ అదే చేస్తున్నామండి. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొని ఇక్కడ హోమంలో కూర్చోండి, చాలా మంచిది. ఆరు నెలలకు ఒకసారన్నా ఇట్లా యజ్ఞం చేస్తే చాలా మంచిదండి. ఏమన్నా దోషాలు ఉన్నా కానీ మనకి తొలగిపోతాయి. ఇక్కడ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
చుట్టూ చెట్లు. ఇక్కడ ఎవరైనా సేవ చేయాలనుకున్న వాళ్ళు ఉండొచ్చండి ఇక్కడ. అక్కడ మీరు వచ్చి కనుక్కుంటే వాళ్ళు చెప్తారు వివరాలన్నీ. ఇక్కడ ఏదైనా సేవ చేసి టెన్ డేస్ అలా ఉండాలనుకుంటే ఉండొచ్చండి. ఆరోగ్యం బాగోలేని వాళ్ళు రోజు అక్కడ ఉండి ఆ యజ్ఞంలో పాల్గొనవచ్చు. చాలామంది ఇక్కడ వచ్చి ఉంటారండి. ఆరోగ్యం బాగోపోయినా కానీ ఇక్కడ వచ్చి యజ్ఞం చేయించుకుంటారు. నా పిల్లల చదువుల కోసం యజ్ఞం చేయించుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారండి. మ్యారేజ్ అవని వాళ్ళు, ఎవరైనా పిల్లలు పుట్టని వాళ్ళు ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ హోమం చేయించుకుంటారండి చాలామంది. ఉదయాన్నే సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ కల్లా వస్తే యజ్ఞంలో కూర్చోవచ్చండి. ఎంతమంది వచ్చినా కూర్చోవచ్చండి. బ్యాచీలుగా కూర్చోబెడతారు. ఇక్కడైతే ఇంకా కొన్ని కొన్ని క్లిప్పింగ్లు తీయలేదండి, వీడియో చాలా లెంత్ అయిపోయిద్దని కొన్ని క్లిప్పింగ్లు తీయలేదు, ఎడిట్ చేసాము. ఇక్కడ గుంటూరు ఇక్కడ దగ్గర ఊరికి దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే నెలకు ఒకసారైనా వచ్చి యజ్ఞంలో కూర్చోవచ్చండి. చాలా మంచిది యజ్ఞంలో కూర్చుంటే. పిల్లలతో వచ్చేవాళ్ళు అయితే వాళ్ళకి ఏదన్నా పెట్టి తీసుకురావాలండి, టిఫిన్ లాంటిది ఏదైనా. ఎందుకంటే అక్కడ యజ్ఞం అది అయిపోయేటప్పటికి లెవెన్ అలా అయిద్దండి. మనం పెద్దోళ్ళం అయితే ఉంటాం కదండి, పిల్లలైతే ఉండరు కదా. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే పిల్లలకి ఏదన్నా టిఫిన్ లాంటిది పెట్టి తీసుకురండి. ఇక్కడ అయితే సెవెన్ ఫార్టీ కల్లా స్టార్ట్ అయిద్ది, లెవెన్ లెవెన్ థర్టీ అయిద్దండి. ఇక్కడ వచ్చే జనాన్ని బట్టి టైం పట్టిద్దండి యజ్ఞం చేయటం. యజ్ఞం అయిపోయిన తర్వాత మనకి టిఫిన్ లాగా పెడతారండి, ప్రసాదం పెడతారండి. యజ్ఞం అయిపోయిన తర్వాత ధ్యానం అవి చేసుకోవచ్చండి. అమ్మవారి దగ్గర మందిరంలో కూర్చొని చాలా ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం కానీ గాయత్రి జపం చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు అక్కడ. గాయత్రి అమ్మవారు అంటే చాలామంది అమ్మ మంత్రం చదవచ్చా లేదా అని చాలామంది అనుకుంటారండి. గాయత్రి మంత్రం అనేది ఎవరైనా చదవచ్చండి. ఆడవాళ్ళు చదవకూడదు అని అదన్నీ ఏం లేదండి. మీరు ఇక్కడికి వస్తే మీకు అన్నీ బాగా వివరంగా చెప్తారండి. అక్కడ గురువు గారు కానీ ఇక్కడ పండితులు ఉంటారు, వాళ్ళందరూ మనకు వివరంగా చెప్తారు. గాయత్రి మంత్రం అనేది ఎవరైనా చదువుకోవచ్చండి. చిన్నపిల్లలు చదివితే చాలా మంచిదండి.
మనం ఈ yagnam చేయటం వల్ల లోక కళ్యాణం చేసినట్టేనండి మనము. మేమైతే మొన్న ఉగాది రోజు వెళ్ళాలనుకున్నామండి, కొత్త సంవత్సరం రోజు, కానీ ఆ రోజు కుదరలేదు. అందుకని ఈరోజు శ్రీరామనవమి రోజు వచ్చాము. దానికి తోడు నేను చీరల బిజినెస్ అంటే ఇంట్లో పెట్టి సేల్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని కూడా దండం పెట్టుకున్నానండి, బాగా బిజినెస్ జరగాలి అని. ఆ రోజే అయితే శారీస్ తెచ్చామండి. అక్కడ పూజ జరిగి అయిపోయిన తర్వాత వెళ్ళి శారీస్ తీసుకున్నామండి. కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. ఆ రోజు టైం కుదరలేదండి, కాటన్ శారీస్ వరకే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ తర్వాత తీసుకోవచ్చని ఇంకా టైం లేదండి ఆ రోజు. మిగతా మళ్ళీ తీసుకున్న తర్వాత నేను వీడియో చేస్తానండి ఒకరోజు, నేను ఏమేమి తెచ్చానో శారీస్ అన్నీ. ఆ లాగ్ కూడా మీకు షేర్ చేస్తాను వీడియోలో. ఇక్కడైతే మేము గాయత్రి మంత్రం చదువుతూ ఆహుతులు వేస్తున్నామండి యజ్ఞంలో. ఆవు నెయ్యి అది పౌడర్ లాంటిది ఇస్తారండి, చూర్ణం, అది అందులో వేస్తున్నాము ఆహుతులు యజ్ఞంలో. ఇక్కడ ఇక్కడైతే హారతి ఇప్పిస్తున్నారండి యజ్ఞ భగవానుడికి. దేవతలందరూ ఆహ్వానించబడతారండి యజ్ఞంలో. ఇక్కడ హారతి ఇప్పిస్తున్నారు. మనం ఏ పని చేసినా ధైర్యంగా చేయాలండి. మనం గాలిలో దీపం పెట్టేసి నువ్వే దిక్కంటే అది మ మంచిది కాదండి. మన ప్రయత్నం మనం అయితే చెయ్యాలండి. దానికి మనం చేసే ప్రయత్నంలో నాకు విజయం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకోవాలండి. అంతేగాని పూజలు చేస్తే మనకేదో వచ్చిద్దే అని కాదండి. మనం పని చేస్తూనే దాంట్లో విజయాన్ని మాకు అందించాలని ఆ భగవంతుని కోరుకొని మనం పూజ చేసుకోవాలండి. మీలో ఎవరైనా అక్షరాభ్యాసం చేయించాలన్నా చిన్నపిల్లలకి ఇక్కడ గాయత్రి అమ్మవారి దగ్గర చేయించండి, చాలా బాగుంటుంది పిల్లలకి అక్షరాభ్యాసం. ఇక్కడ రేపు తెనాలి తెనాలిలో కూడా చేస్తున్నారండి యజ్ఞాలు. అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కుదిరితే ఇక్కడ అమ్మవారి దగ్గరికి రాండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గాయత్రి అమ్మవారు. అక్కడ ఉండి పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య గారండి. ఇక్కడ భగవతీదేవి ఇక్కడ పక్కన ఫోటోలో ఉంది. ఇక్కడ అయితే పూర్ణాహుతి వేసారండి, అయిపోయింది. పూర్ణాహుతి చేశారు. తర్వాత ఇక్కడ యజ్ఞం గురించి పూర్ణాహుతి గురించి ఇక్కడ చెప్తుంటే మేము వింటున్నాము. మీలో ఎంతమందికి అమ్మవారి శక్తిపీఠం తెలుసో, ఎవరు ఎవరు వచ్చారో కామెంట్ చేయండి. ఇక్కడైతే నవగ్రహాలు అంటే నా విగ్రహాలు ఉండవండి. నవగ్రహాలకి ఒక్కొక్క చెట్టు అధిపతి ఉండిద్ది కదండి. అక్కడ ఏ గ్రహానికి ఆ గ్రహానికి అధిపతి ఏ చెట్టు అది అక్కడ నాటారండి. మనం అక్కడ ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. ఇక్కడ యజ్ఞం అయిపోయిన తర్వాత కూడా ధ్యానం చేసుకోవచ్చు మనం. ఇక్కడ మందిరంలో నవగ్రహాల చుట్టూ తిరగొచ్చండి. అక్కడ చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ఇక్కడికి పిల్లల్ని తీసుకొస్తే చాలా మంచి విషయాలు చెప్తారండి. ఇప్పుడు బయట సమాజం ఎలా ఉందో మనం చూస్తున్నాం కదండి. ఇక్కడికి మన పిల్లల్ని కానీ నెలకు ఒకసారి కుదిరినప్పుడు తీసుకొస్తే ఇక్కడ పిల్లలకి కూడా చాలా మంచి విషయాలు చెప్తారు. ఇక్కడ అయితే సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇస్తున్నారండి. ఇక్కడ వీళ్ళు సప్త ఋషులు అండి. నేను పేర్లతో సహా వీడియో తీయమన్నాను. ఈ వీడియో మా హస్బెండ్ తీశాడు. కింద పేర్లు కూడా రాశారు, సప్త ఋషులు పేర్లు. నేను పేర్లతో సహా తీయమంటే మామూలుగా ఫేస్ వరకు తీశాడు. ఇక్కడ అయితే కాలభైరవుడి విగ్రహం కూడా ఉందండి. ఇదిగోండి కాలభైరవుడు. ఇక్కడ యజ్ఞం అయిపోయిన తర్వాత సప్త ఋషుల్ని దర్శనం చేసుకొని, కాలభైరవ దర్శనం చేసుకొని ఇక్కడ అమ్మవారి గుడి లోపలికి అయితే వచ్చామండి. యజ్ఞం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక స్తూపం అండి. ఇదిగోండి రెండు స్తూపాలు ఇక్కడ. ఇదిగోండి అమ్మవారి గుడి, గాయత్రి శక్తిపీఠం. ఇక్కడ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పాలరాతి విగ్రహం అండి అమ్మవారిది.
అమ్మవారిని దర్శనం చేసుకొని చాలా అందంగా ఉంటుందండి చూడటానికి అమ్మవారు. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నానండి. ఇక్కడ అయితే ఇదిగోండి నవగ్రహాలు. శుక్రుడు మేడి చెట్టు అండి. బుధుడు అండి ఉత్తరేణి చెట్టు అధిపతి బుధుడికి. గురుడికి రావి చెట్టు అధిపతి అండి. కేతువుకి దర్భ అంటే గ గడ్డి అండి. సూర్యుడికి తెల్ల జిల్లేడు. ఇక్కడ రాహుకి గరిక, కుజుడికి చండ్ర అండి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క చెట్టు అధిపతి అండి. ఇక్కడ శనీశ్వరుడికి జమ్మి చెట్టు అండి.